హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో చరిత్రలో మొట్టమొదటిసారిగా పెన్షనర్లకు వ్యతిరేకంగా కోర్టు తీర్పు అండి. సో ఈ కోర్టు తీర్పు వివరాలు ఏంటిని పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అప్లై ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ కాల పరిమితిపై నెలకొన్న వివాదానికి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తెరదించింది. పదవీ విరమణ చేసిన ఉద్యోగులు కమ్యూటేషన్ కింద ముందుగా తీసుకున్న మొత్తాన్ని పదహైదేళ్ల పాటు రికవరీ చేయడాన్ని ఉన్నత న్యాయస్థానం సమర్థించింది. పూర్తిస్థాయి పెన్షన్ పునరుద్ధరణకు పదహైదేళ్ల గడువు సరి అయినదేనని స్పష్టం చేస్తూ రికవరీ కాలాన్ని పదకొండు సంవత్సరాలు మూడు నెలలకు తగ్గించాలన్న పిటిషనర్ల వాదనను త్రోసిపుచ్చింది. ఈ మేరకు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ చీమలపాటి రవిలతో కూడిన ధర్మాసనం ఇటీవల కీలక తీర్పునైతే వెలువరించింది. అసలు కమ్యూటేషన్ అంటే ఏమిటి, ఎందుకు ఎంచుకుంటారని చూసినట్లయితే సాధారణంగా ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ చేసే సమయంలో వారికి లభించే నెలవారీ పెన్షన్లో కొంత భాగాన్ని, అనగా గరిష్టంగా నలభై శాతం వరకు వదులుకొని దానికి బదులుగా ఒకేసారి పెద్ద మొత్తంలో నగదును తీసుకోవడాన్నే పెన్షన్ కమ్యూటేషన్ అని అంటాము. ఉద్యోగులు తమ తక్షణ ఆర్థిక అవసరాలు అయినటువంటి గృహ నిర్మాణం కావచ్చు, పిల్లల పెళ్లి కావచ్చు, వైద్య ఖర్చులు కావచ్చు, మరే ఇతర ఖర్చుల కోసమైనా సరే వాటిని తీర్చుకోవడానికి వెసులుబాటునైతే ఎంచుకుంటారు. అంటే కమ్యూటేషన్ కమ్యూట్ చేస్తారు. ఇలా కమ్యూట్ చేసుకున్న భాగానికి సంబంధించి మొత్తాన్ని ప్రభుత్వం నిర్ణీత కాలం పాటు నెలవారీ పెన్షన్ నుంచి రికవరీ చేస్తుంది. సో మరి ఇప్పుడు ఏమిటి వివాదం ఏమిటి అని చూసుకున్నట్లయితే గతంలో Andhra Pradesh civil pension rules nineteen forty four ప్రకారంగా కమ్యూటేషన్ కింద తీసుకున్న మొత్తాన్ని పదహైదేళ్ల పాటు ప్రభుత్వం రికవరీ చేసేది. పదహైదు సంవత్సరాల కాల రికవరీ కాలం పూర్తయిన తర్వాత ఉద్యోగి పూర్తి స్థాయి పెన్షన్ అంటే కమ్యూటేషన్ చేయని భాగానికి సమానమైన మొత్తాన్ని, అంటే వారి యొక్క హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్ను వారికి ఇచ్చేదన్నమాట ఈ పదహైదేళ్ల తర్వాత. అయితే ఇటీవల కొందరు రిటైర్ ఉద్యోగులు ఈ పదహైదేళ్ల రికవరీ కాలాన్ని సవాలు చేస్తూ హైకోర్టును ఆశ్రయించారు. తాము తీసుకున్న అసలు మొత్తం దానికి కొంత వడ్డీ కలిపి పదకొండు సంవత్సరాలు మూడు నెలల్లోనే ప్రభుత్వానికి తిరిగి చెల్లించినట్లు అవుతుందని, కాబట్టి ఆ గడువు తర్వాత పూర్తి పెన్షన్ను పునరుద్ధరించాలని వారు వాదించారు. పదహైదేళ్ల పాటు రికవరీ పూ రికవరీ చేశాకే పూర్తి స్థాయి పెన్షన్ పునరుద్ధరణకు వీలు కల్పించే ఏపీ సివిల్ పెన్షన్ రూల్స్లో నిబంధన ఎయిటీన్ని చట్ట విరుద్ధంగా ప్రకటించాలని కోరారు. సో మధ్యంతర ఉత్తర్వుల ద్వారా గతంలో రికవరీ కాలాన్ని పదకొండు సంవత్సరాలు మూడు నెలలకు పరిమితం చేస్తూ స్టే కూడా ఇవ్వడం జరిగింది. మనందరికీ తెలిసిందే.
ఆహ్, ట్రెజరీ అండ్ అకౌంట్ డిపార్ట్మెంట్ కూడా ఈ మేరకు మెమోరాండం జారీ చేసింది. సో పదకొండు సంవత్సరాలు మూడు నెలలు పూర్తయిన వారికి కమ్యూటేషన్ ఆహ్, ఈ యొక్క వారికి పూర్తి పెన్షన్ పునరుద్ధరించి, అలాగే ఇంకా ఎవరికైతే ఎక్స్ట్రా ఆహ్, రికవరీ చేశారో వారికి ఆ అమౌంట్ రిటర్న్ రీఫండ్ చేస్తూ విత్ ఇంట్రెస్ట్‌తో పాటు రిటర్న్ చేయాలని కూడా మెమోరాండం ఇచ్చింది. కానీ మళ్ళీ చూస్తే ఊరట లభించినట్టు లభించి మళ్ళీ ఎస్కేప్ అయినట్లు అయింది అనమాట. సో అంటే ప్రభుత్వ వాదనలు ఈ విధంగా ఉన్నాయి. సో ప్రభుత్వము ఈ ఈ మధ్య కాలంలో, సో అప్పుడేమో మెమోరాండం ఇచ్చింది ఆహ్, తాత్కాలికంగా తాత్కాలికంగా సేవ ఇది నిలిపివేశారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం మరింత ఆహ్, ముందుకు వచ్చి ఈ విధంగా అంటోంది. రాష్ట్ర ప్రభుత్వం తరపున అదనపు అడ్వకేట్ జనరల్ ఏజీ సాంబశివ ప్రతాప్ వాదనలు వినిపించారు. ఆయన ప్రధానంగా క్రింది అంశాలను కోర్టు దృష్టికి తెచ్చారు. పెన్షన్ అనేది ఒక సంక్షేమ పథకము. పెన్షన్ అనేది ఉద్యోగులకు గత సేవల గుర్తింపుగా వారి వృద్ధాప్యంలో ఆర్థిక భద్రత కల్పించేందుకు ఉద్దేశించిన సంక్షేమ పథకము. దీని భారాన్ని పూర్తిగా ప్రభుత్వమే భరిస్తుంది. ఉద్యోగుల నుంచి ఎలాంటి చందా వసూలు చేయదు అని అయితే వాదించారు. అలాగే రెండో పాయింట్ ఏంటంటే కమ్యూటేషన్ అనేది స్వచ్ఛంద నిర్ణయము. పదవీ విరమణ సమయంలో కమ్యూటేషన్ ఎంచుకోవడం అనేది ఉద్యోగి పూర్తిగా స్వచ్ఛందంగా తీసుకునే నిర్ణయము. కమ్యూటేషన్ ఎంచుకునే ముందు ముందే పదహైదేళ్ల రికవరీ కాలం, ఆ తర్వాతే పూర్తి పెన్షన్ పునరుద్ధరణ వంటి నిబంధనలు ఉద్యోగికి తెలుసు. ఆ నిబంధనలకు అంగీకరించేవారు ఈ సౌకర్యాన్ని పొందుతున్నారు. మూడోది ప్రయోజనాలు. కమ్యూటేషన్ ద్వారా ఉద్యోగులు ఏక మొత్తంలో పెద్ద మొత్తాన్ని పొందడమే కాకుండా ఆ మొత్తంపై ఆదాయపు పన్ను మినహాయింపు వంటి ప్రయోజనాలు కూడా పొందుతున్నారు. ఇకపోతే నాలుగోది కేంద్ర ప్రభుత్వ విధానం. వేతన కమిషన్ సిఫార్సుల మేరకు కేంద్ర ప్రభుత్వం కూడా కమ్యూటేషన్ రికవరీకి పదహైదేళ్ల కాలాన్ని అనుసరిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే విధానాన్ని పాటిస్తోంది. హైకోర్టు తీర్పు ముఖ్య అంశాలు. ఇలా ఇరు పక్షాల వాదనలు విన్నటువంటి ధర్మాసనం ప్రభుత్వ వాదనలతో ఏకీభవిస్తూ పిటిషన్లను కొట్టివే కొట్టివేసింది. కోర్టు తన తీర్పులో ఈ క్రింది అంశాలను నొక్కి చెప్పింది. ఒకటోది, నిబంధనలు తెలిసే ఎంపిక. అంటే నిబంధనలు అన్ని రూల్స్ అన్ని చదివి రెగ్యులేషన్స్ చూశాకే కదా మీరు ఈ ఆప్షన్ ఎంచుకుంటారు అన్నట్టుగా కమ్యూటేషన్ అనేది ఉద్యోగులు అన్ని నిబంధనలు, ముఖ్యంగా పదహైదేళ్ల రికవరీ, ఆ తర్వాతే పూర్తి పెన్షన్ పునరుద్ధరణ అని తెలుసుకుని అంగీకరించిన తర్వాతే కదా కమ్యూటేషన్ అనేది స్వచ్ఛంగా ఎన్నుకునే ఎన్నుకుంటారు అని చెప్పేసి వాదించిన తర్వాత ప్రయోజనాలు పొందుతున్న సవాలు చేయడం తగదు. సో దీని కమ్యూటేషన్ ద్వారా వచ్చే ప్రయోజనాలు అందుతున్నాయి కానీ మీరు ఈ విధంగా సవాల్ చేయడం తగదంటోంది. ఎలా అంటే కమ్యూటేషన్ ద్వారా ఏక మొత్తంలో పన్ను మినహాయింపు వంటి ప్రయోజనాలు పొందుతూ అదే సమయంలో దాని రికవరీ నిబంధనలను అంటే రూల్ ఎయిటీన్ను సవాలు చేయటము సరికాదు అని అయితే అంటుంది. ఇక కేంద్రంతో సమానత్వం. కేంద్ర ప్రభుత్వ విధానాలకు అనుగుణంగానే రాష్ట్ర ప్రభుత్వం పదహైదేళ్ల రికవరీ కాలాన్ని నిర్ణయించడం సమంజసమే అని కూడా కోర్టు అంగీకరిస్తోంది. ఈ యొక్క పదకొండు సంవత్సరాలు మూడు నెలల వాదన తిరస్కరణ. అసలు వడ్డీ పదకొండేళ్ల మూడు నెలల్లో రికవరీ అవుతున్నందున పిటిషనర్ల లెక్కలను, వాదనను కోర్టు అంగీకరించలేదు. పెన్షన్ కమ్యూటేషన్ అనేవి నిర్దిష్ట నిబంధనలు, సేవా సూత్రాలపై ఆధారపడి ఉంటాయని పేర్కొంది. ఇక ఐదోది రూల్ ఎయిటీన్ సమర్థనీయం. ఏపీ సివిల్ పెన్షన్ రూల్స్లోని నిబంధన ఎయిటీన్ చట్టబద్ధమైనదేనని, దానిని కొట్టివేయాల్సిన అవసరం లేదని స్పష్టం చేసింది. తీర్పు యొక్క పర్యవసానాలు. ఈ తీర్పుతో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ కాలంపై స్పష్టత వచ్చింది. కమ్యూటేషన్ చేసుకున్న పెన్షనర్లకు వారు కమ్యూటేషన్ పొందిన తేదీ నుంచి పదహైదు సంవత్సరాల పాటు నెలవారీ పెన్షన్లో కోత కొనసాగుతుంది అనైతే తీర్పు ఇచ్చింది. అంటే పిటిషన్లు కొట్టివేస్తూ ఈ పదహైదేళ్ల కాల పరిమితి పూర్తయిన తర్వాతే పూర్తి స్థాయి పెన్షన్ అనేది పునరుద్ధరించబడుతుంది. అంటే వంద శాతం వారి యొక్క పెన్షన్ వారికి అందుతుంది. ఈ మేరకు పదకొండు సంవత్సరాల మూడు నెలల తర్వాత పూర్తి పెన్షన్ పునరుద్ధరించబడదు అని కూడా స్పష్టం చేసింది. సో హైకోర్టు తీర్పు పెన్షన్ కమ్యూటేషన్ అనేది ఉద్యోగి స్వచ్ఛందంగా ఎంచుకునే ఒక ప్రయోజనమని, దాంతోపాటు వచ్చే నిబంధనను కూడా వారు అంగీకరించినట్లే అంగీకరించినట్లేనని పునరుద్ఘాటించింది. పదహైదేళ్ల రికవరీ కాలాన్ని సమర్థిస్తూ కేంద్ర ప్రభుత్వ విధానాలతో రాష్ట్ర ప్రభుత్వ విధానాలు ఏకీభవిస్తున్నాయని కోర్టు పేర్కొంది. ఈ తీర్పుతో పెన్షనర్ల కమ్యూటేషన్ రికవరీ వ్యవహారంలో నెలకొన్నటువంటి సందిగ్ధత తొలగిపోయిందని చెప్పవచ్చు. కానీ ఇది పెన్షనర్లకు ఈ విధంగా చూసుకున్నట్లయితే పూర్తి విరుద్ధంగానే ఈ తీర్పు రావటం జరిగిందని చెప్పవచ్చు. సో చాలామంది పెన్షనర్స్ హైకోర్టుకు అప్పీల్ చేసుకో హైకోర్టుకు అప్పీల్ చేయాలని అయితే అంటున్నారు. మరికొందరు ప్రభుత్వం ద్వారా చర్చలలో పాల్గొని ఈ యొక్క ప్రభుత్వం ద్వారా సానుకూలంగా జీవో జారీ చేయించడము అలాంటివి చేస్తే తొందరగా పని అవుతుందని కూడా మరికొందరు అంటున్నారు. మరి తెలియాల్సింది ఫ్రెండ్స్, దీనిపైన ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే అందరికంటే ముందుగా మన ఛానల్లో అప్డేట్ ఇస్తాను. Thank you for watching this video.